Hello everyone, RRB exam centers release అవ్వడం, ఎగ్జామ్ డేట్ రావడం, హాల్ టికెట్స్ రిలీజ్ అవ్వడం జరిగింది. కేవలం ఒక 2 రోజుల టైం మాత్రం ఉంది. ఈ 2 డేస్లో ఏం చేస్తే ఎగ్జామ్లో మన ప్రొడక్టివిటీ పెరుగుతుందో ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలామంది ఇంతకుముందు జరిగిన ఫార్మసిస్ట్ ఎగ్జామ్ కానీ డ్రగ్ ఇన్స్పెక్టర్ ఎగ్జామ్ కానీ ఆస్పిరెంట్స్ అందరూ ఎగ్జామ్ రాసిన తర్వాత కామన్గా చెప్పిన ఒక ఫ్యాక్టర్ ఏంటి అంటే, తెలిసిన క్వశ్చన్నే తప్పు చేయడం చాలా పెయిన్ఫుల్గా అనిపించింది. సో it is natural. మనకి తెలియని టాపిక్ నుండి క్వశ్చన్ వస్తే ఏం చేయలేం, ఆన్సర్ చేయలేం. కానీ మనకు తెలిసిన టాపిక్ నుండి వచ్చిన క్వశ్చన్నే తప్పుగా ఆన్సర్ చేస్తే it is very painful. అయితే ఎందుకు ఇది జరుగుతుంది, ఎలా ఓవర్కమ్ చేయాలో చెప్తా చూడండి. First of all it is majorly due to stress. మనం స్ట్రెస్లో ఉండేటప్పుడు ఆ క్వశ్చన్ ఆన్సర్ చేయలేకపోతున్నాం, కానీ నార్మల్ టైంలో ఈజీగా ఆన్సర్ చేస్తున్నాం అంటే అర్థం ఏంటి? Stress is what creating all these things. Stress ఎందుకు వస్తుందంటే because of the way the question is asked. నేను ఐడెంటిఫై చేసిన ప్యాటర్న్స్ ఏంటంటే, ఒక 3 టైప్స్ ఆఫ్ క్వశ్చన్స్ చాలాసార్లు స్టూడెంట్స్ని ఆర్ ఆస్పిరెంట్స్ని కన్ఫ్యూజ్ చేస్తాయి. ఫస్ట్ టైప్ ఆఫ్ క్వశ్చన్ ఏంటి అంటే except or not kind of questions. అంటే which of the following is true except అని ఇస్తారు. అంటే ఇచ్చిన 4 ఆప్షన్స్లో 3 కరెక్ట్ స్టేట్మెంట్స్ ఉన్నాయి, ఒకటి తప్పు ఉంది, అది except. Or which of the following is not true అని ఇస్తారు. Not true అంటే ఒక 3 correct, fourth one is wrong. యూజువల్గా మనం ఎగ్జామ్స్ అటెంప్ట్ చేసేటప్పుడు మన మైండ్ సెట్ ఎలా ఉంటుందంటే, ఇచ్చిన ఆప్షన్స్లో కరెక్ట్ ఆన్సర్ ఏంటో ఫైండ్ అవుట్ చేయడానికి మనం అలవాటు పడి ఉంటాం. కానీ ఇవి different kind of questions, googly, except not. ఏం చేస్తామంటే ఇలాంటి క్వశ్చన్ వచ్చిన తర్వాత ఆన్సర్స్ చూసేటప్పుడు first option let's say beta blockers are used to treat cardiovascular disease అని ఇచ్చారనుకోండి, అది ట్రూ స్టేట్మెంట్. టక్కని యాటిట్యూడ్ ఎలా ఉంటుందంటే మరి ఇది కరెక్ట్ కదా అని అది సెలెక్ట్ చేసేటట్టు ఉంటాం. క్వశ్చన్ చదివినా సరిగ్గా కాంప్రిహెండ్ చేయకపోతే ఎక్సెప్ట్ not questions డెఫినెట్గా తప్పు చేస్తాం. ఎగ్జామ్ అయిపోయిన తర్వాత ఆ క్వశ్చన్ చూసి చాలా బాధపడతాం, అయ్యో ఎందుకు ఇలా చేశాను. సో ఎగ్జామినేషన్లో ఒక పేపర్ ఇస్తారు, పెన్ ఇస్తారు. అంటే మ్యాథమెటిక్స్కే కాదు, జనరల్గా కూడా యూస్ చేసుకోవచ్చు. ఈ ఎక్సెప్ట్ not questions వచ్చినప్పుడు మాత్రం make sure you focus on the question, కరెక్ట్గా చదవాలి అన్ని స్టేట్మెంట్స్. సో ఒక type of question except not స్టూడెంట్స్ని చాలా కన్ఫ్యూజ్ చేసేది. సెకండ్ టైప్, కొన్ని క్వశ్చన్స్లో question itself is very big. ఇప్పుడు ఐఐటి నీట్ లెవెల్ క్వశ్చన్స్ చూడండి, క్వశ్చనే ఒక 3-4 స్టేట్మెంట్స్ ఉంటుంది. సో చాలా పెద్ద క్వశ్చన్ ఇచ్చేసరికి మన ఫోకస్ మిస్ అవుతుంది. వన్ సెంటెన్స్ క్వశ్చన్ కాదు, 2-3 సెంటెన్స్ ఉంటాయి. అగైన్ ఇలాంటి క్వశ్చన్స్ రాగానే బీ మైండ్ఫుల్, చాలా జాగ్రత్తగా ప్రతి వర్డ్ చదవాలి, ప్రతి వర్డ్ చదివి అర్థం చేసుకోవాలి, అర్థం చేసుకుని అప్పుడు ఆప్షన్స్ చూడాలి. ఇది second type of question. Third type of question, question చిన్నది ఉంటుంది కానీ ఆప్షన్స్ చాలా పెద్ద పెద్దవి ఇస్తారు. ఆప్షన్స్ అన్ని ఓపిక్గా ప్రతి ఒక్కటి చదివి అర్థం చేసుకుంటే కానీ ఆన్సర్ చేయలేం. సో ఈ 3 టైప్ ఆఫ్ క్వశ్చన్స్లో you need be very careful. అయితే ఈ 2 డేస్లో మీరు ఏం చేయాలి అంటే, ఈ 2 డేస్ మేజర్గా మనం చేయగలిగేది సబ్జెక్ట్ని రివైజ్ చేయడం, ప్రాక్టీస్ చేయడం. ప్రాక్టీస్ చేసేటప్పుడు మేక్ షూర్ ఈ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ వస్తే మీరు ఫోకస్ చేసి ఆన్సర్ చేయడం చూడండి. ఆన్సర్ కరెక్టా కాదా పక్కన పెడితే ఫస్ట్ క్వశ్చన్ని కరెక్ట్గా అర్థం చేసుకోవడం, ఆప్షన్స్ కరెక్ట్గా అర్థం చేసుకోవడం is very important.
సో ఈ 2 డేస్ మీరు ప్రాక్టీస్ టెస్ట్ చేసేటప్పుడు థింక్ అబౌట్ this. ఒక పేపర్ పెట్టుకోండి ఎగ్జామ్లానే, 90 మినిట్స్ ఖచ్చితంగా స్పెండ్ చేయాలి. ఎందుకంటే కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ ఏముందిలే నేను చేసేస్తాను అనుకోకండి. అలవాటు లేకపోతే you get stressed. ఆ స్ట్రెస్ వల్ల again it will impact our efficiency. So అందుకని ఈ 2 డేస్ అట్లీస్ట్ ఒక టూ టైమ్స్ అని, ఈ రోజు ఒకటి రేపు ఒకటి ఎగ్జామ్ చేయండి, ఎగ్జామ్ అటెంప్ట్ చేయండి, ఏదో ఒక mock test. I would suggest మీకు ఏ షిఫ్ట్ వచ్చిందో ఆ షిఫ్ట్ టైంలోనే అటెంప్ట్ చేయండి. అటెంప్ట్ చేసేటప్పుడు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే మీరు క్వశ్చన్ని కంప్లీట్గా అర్థం చేసుకోవడం, ఫోకస్ చేయడం, ఆన్సర్ చేయడం. యూజువల్గా ఫస్ట్ 10 minutes, 20 minutes, 30 minutes వరకు బ్రెయిన్ బాగానే ఫంక్షన్ చేస్తుంది. టైం పెరిగే కొద్దీ బ్రెయిన్ మీద స్ట్రెస్ పెరుగుద్ది, మన ఫోకస్ తగ్గుద్ది. అలాంటి టైంలో ఫోకస్ చేయడానికి ఏం చేయాలో చూడండి. స్ట్రెస్ హ్యాండిల్ చేయడం అనేది ప్రాక్టీస్ వల్ల వస్తుంది, ఆల్ ఆఫ్ ఏ సడన్ రాదు. ఈ 2 డేస్ని మేక్ యూస్ ఫర్ ప్రాక్టీస్. మీరు ఎగ్జామ్ చేసేటప్పుడు ఇవన్నీ గుర్తుపెట్టుకొని 2 డేస్ ప్రాక్టీస్ చేస్తే ఎగ్జామ్ టైంకి you'll get used to that practice, అప్పుడు చేయగలుగుతారు. మీరు ఏ లెవెల్లో ఉన్నా, స్టూడెంట్ అయినా, వర్క్ చేస్తున్నా, ఫ్యాకల్టీగా ఉన్నా, ఎగ్జామ్ is exam. అది ఇవ్వాల్సిన స్ట్రెస్ అది ఇస్తుంది. Don't worry about it. అయ్యో నాకు స్ట్రెస్ అయిపోతుందంటే అందరికీ అవుతుంది, it is a common thing. దాన్ని మ్యాగ్నిఫై చేయొద్దు, మల్టిప్లై చేయొద్దు. Okay, exam some sort of stress is there, accept it, just go ahead. ఆ స్ట్రెస్ని బిల్డ్ చేసుకొని పోవద్దు. సెకండ్ థింగ్, ఈ 2 డేస్ మీ food, sleep is very important. అంటే మీరు చాలా స్టడీస్ చెప్పింది sleep is not just a physical requirement, it is a mental requirement. అంటే మనం అలసిపోతే పడుకోవడం కాదు, మన బ్రెయిన్ సరిగ్గా పనిచేయాలన్నా you need to have enough amount of sleep quota. ఆ టైం పడుకోండి. ఊరికనే ఈ 2 రోజుల్లో నిద్ర పాడు చేసుకుని అనవసరంగా ఎగ్జామ్ పాడు చేయొద్దు. మళ్ళీ చెప్తున్నాను, any competitive exam it is not just your subject, it is how you handle your stress, that is what is important. So కామ్గా క్వైట్గా ఉండండి. ఈ 2 డేస్ని మీకు తెలిసిన సబ్జెక్ట్ని రివైజ్ చేయండి. రివైజ్ చేసి ప్రాక్టీస్ చేయండి. ప్రాక్టీస్ చేసేటప్పుడు ఫోకస్, ప్రతి ఒక్క క్వశ్చన్ ఎంత పెద్దదైతే అంత ఫోకస్ ఎక్కువ ఉండాలి. Not except questions, be careful. Options కూడా ఎక్కువ అయ్యే కొద్దీ ఫోకస్డ్గా చదివి కరెక్ట్ ఆన్సర్ ఇవ్వండి. Don't lose that focus. So this is what I would suggest. ఈ 2 డేస్ కొంచెం focus on stress handling. All the best.